వెంటనే అతను బయలుదేరి ఇంటివైపు నడవటం మొదలుపెట్టాడు. తండ్రి కరుణ. కుమారుడు ఇంకా చాలా దూరంలో ఉండగానే తండ్రి అతన్ని చూశాడు. తన కొడుకు దీనస్థితిని చూసి తండ్రి గుండె కరిగిపోయింది. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి కొడుకును గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. కొడుకు తండ్రితో, నాన్నా, నేను ఆకాశానికి నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. ఇక నేను నీ కుమారుడిగా ఉండడానికి అర్హుడిని కాదు అని వినయంగా చెప్పాడు. కాని తండ్రి ఆ మాటలను పట్టించుకోలేదు. వెంటనే తన సేవకుల్ని పిలిచి, త్వరగా ఉత్తమమైన వస్త్రాలను తీసుకురండి, వీడికి తొడగండి, వీడి చేతికి ఉంగరం, కాళ్లకు చెప్పులు వేయండి, ఇంకా కొవ్వు పట్టిన దూడను తీసుకువచ్చి కోసి పెద్ద విందు ఏర్పాటు చేయండి. ఎందుకంటే నా ఈ కుమారుడు చనిపోయాడనుకున్నాను, కాని తిరిగి బతికాడు, తప్పిపోయాడు, కాని దొరికాడు అని సంతోషంగా ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ ఇంట్లో సంతోషంతో, పాటలతో, నృత్యాలతో పెద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈలోగా పెద్ద కుమారుడు పొలం నుండి ఇంటికి వచ్చాడు. ఇంట్లో పాటలు అల్లరి విని ఆశ్చర్యపోయి సేవకుణ్ణి అడిగాడు. సేవకుడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, మీ తండ్రి సంతోషంతో విందు ఏర్పాటు చేశారు అని చెప్పాడు. ఆ మాట విని పెద్ద కుమారుడికి కోపం వచ్చింది. ఇంట్లోకి వెళ్లకుండా బయటే నిలబడ్డాడు. తండ్రి బయటికి వచ్చి అతన్ని లోపలికి వమ్మని బతిమలాడాడు. పెద్ద కుమారుడు కోపంగా తండ్రితో, నేనిన్నాళ్లుగా నీకోసం కష్టపడుతున్నాను, నీ ఆజ్ఞలను ఎప్పుడూ మీరలేదు. అయినా నాకు ఒక చిన్న మేకపిల్లను కూడా ఇవ్వలేదు స్నేహితులతో సరదాగా గడపడానికి. కాని నీ ఆస్తిని వేశ్యలపాలు చేసిన నీ ఈ కుమారుడు రాగానే అతనికోసం కొవ్వు పట్టిన దూడను కోశారు అని నిందించాడు. అప్పుడు తండ్రి ఎంతో ప్రేమగా, నాయనా, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉన్నావు, నాకున్నదంతా నీదే, మనమంతా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నీ తమ్ముడు చనిపోయాడనుకున్నాం, కాని తిరిగి బతికాడు, తప్పిపోయాడు, కాని దొరికాడు. అందుకే మనం సంతోషంగా పండుగ చేసుకోవాలి అని చెప్పి అతన్ని సమాధానపరిచాడు. ఈ కథ ద్వారా యేసుక్రీస్తు తెలియజేస్తున్న ముఖ్య విషయాలు: మనం దేవుని నుండి ఎంత దూరంగా వెళ్ళినా, ఎన్ని తప్పులు చేసినా మనం పశ్చాత్తాపంతో తిరిగి వస్తే ఆయన మనల్ని ప్రేమతో అంగీకరిస్తాడు. ఆయన ప్రేమకు ఎలాంటి షరతులు లేవు. ఈ వీడియో మీకు నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా పంపండి.